నాగోల్ ఉప్పల్ మెట్రోలో ప్రయాణికులు ఆందోళన. ఫ్రీ పార్కింగ్ ఎత్తేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉచిత పార్కింగ్ ఇవ్వాల్సిందేనంటూ మెట్రో సిబ్బందితో ప్రయాణికులు వాగ్వాదానికి దిగారు. మెట్రో డౌన్ డౌన్ అంటూ నిరసనకు దిగారు ప్యాసింజర్లు. ట్రయల్ రన్ లో భాగంగా ఫ్రీ పార్కింగ్ ఎత్తేసింది ఎల్ఎన్టీ. ప్రయాణికుల నినాదాలతో నాగోల్ ఉప్పల్ మెట్రో స్టేషన్లు మారుమోగిపోయాయి. ఉచిత పార్కింగ్ సదుపాయాన్ని తొలగించి ట్రాజీ బోర్డులు పెట్టడంతో మెట్రో ప్రయాణికులు ఒక్కసారిగా ఫైర్ అయ్యారు. పెయిడ్ పార్కింగ్ ఎత్తేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మెట్రో స్టేషన్లోనే నిరసనకు దిగారు. హైదరాబాద్ మెట్రో నిర్వహణ సంస్థ ఎల్ఎన్టీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మెట్రో స్టేషన్లో టాయిలెట్స్ కు డబ్బులు వసూలు చేస్తున్న అధికారులు ఇప్పుడు ఉచిత పార్కింగ్ కూడా ఎత్తేయడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంజిత్ అందిస్తారు. రంజిత్, ఫ్రీ పార్కింగ్ ఎత్తేయడం ఇది ఎల్ఎన్టీ అధికారులు ధృవీకరించారా? ఇక ఫ్రీ పార్కింగ్ ఉండదా? అక్కడ ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎల్ఎన్టీ అధికారులు ఏమైనా స్పందించారా?
అంటే ఖచ్చితంగా ఎల్ఎన్టీ అధికారుల నుండి కూడా ఒక క్లియర్ స్టేట్మెంట్ వచ్చింది. ఈ నెల ఇరవై ఐదవ తేదీ నుండి కూడా ఈ పూర్తి స్థాయిలో పెయిడ్ పార్కింగ్ అనేది అమలు చేస్తాం. ఇందులో పైలట్ రన్లో భాగంగా ఈరోజు వీటికి సంబంధించి ఏదైతే ఈ మొత్తం అమలు తీరు ఎలా ఉండాలన్నటువంటి దానిపైన ఈరోజు కొంత పైలట్ రన్ చేశారు. సో ఇదే క్రమంలో ప్రయాణికులంతా ఆగ్రహం వ్యక్తం చేశారు ఉన్న ఫలంగా. ఎందుకంటే దాదాపు కొన్ని రో కొన్ని రోజులుగా కూడా ఇక్కడ పెయిడ్ పార్కింగ్ వసూలు చేయడం లేదు. నాగోల్తో పాటు మియాపూర్ స్టేషన్లో ఫ్రీ పార్కింగ్ ఉంది. అలాంటి చోట్ల ఇప్పుడు ఉన్న ఫలంగా పెయిడ్ పార్కింగ్ వసూలు చేయడంపై కూడా ప్రయాణికులు మండిపడుతున్నారు. ఒకసారి మనం Nagole metro station Nagole metro station వద్ద చూస్తే దాదాపు కొన్ని వేల వాహనాలన్నింటి కూడా ఇక్కడ పార్కింగ్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పార్కింగ్ చేసేటువంటి క్రమంలో ఇప్పటివరకు ఏదైతే మెట్రో స్టార్టింగ్లో ఒక మూడు నాలుగు నెలలు అక్కడ ఫీజు తీసుకున్నారు తప్ప ఆ తర్వాత నుండి ఇక్కడ పూర్తిగా ఫ్రీ పార్కింగ్ కింద పెట్టారు. కానీ ఇప్పుడు ఉన్న ఫలంగా ఇక్కడ సదుపాయాల పేరుతో పెయిడ్ పార్కింగ్ అమల్లోకి రావడంతో కూడా ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ ఆందోళన చేపట్టినటువంటి నేపథ్యంలో వారికి సర్ది చెప్పారు. కానీ ఇరవయో తేదీ నుంచి మాత్రం ఖచ్చితంగా పూర్తి స్థాయిలో ఈ పార్కింగ్ ఫీజు అమలు అవుతాయని కూడా చెప్తున్నారు. మనం ఒకసారి ఆ పెయిడ్ పార్కింగ్కి సంబంధించినటువంటి ఈ మొత్తం ఇక్కడ లిస్ట్ని బోర్డుని ఇక్కడ పెట్టారు. ప్రతి ఒక్క పార్కింగ్ ప్రాంతాల్లో కూడా ఈ పెయిడ్ పార్కింగ్కి సంబంధించిన బోర్డుని పెట్టారు. ఒకసారి మనం చూస్తే రెండు గంటలకు పది రూపాయల ఛార్జ్ చేస్తారు. ఎనిమిది గంటలకు ఒకవేళ టూ వీలర్ ఎనిమిది గంటల పాటు ఇక్కడ పార్కింగ్ చేస్తే ఇరవై ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తారు. పన్నెండు గంటల పాటు ఛార్జ్ చేస్తే నలభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆ తర్వాత ప్రతి గంటకు ఐదు రూపాయలు అదనంగా ఛార్జ్ చేస్తారు. ఒకసారి కార్ చూసుకుంటే ఫోర్ వీలర్కి సంబంధించి మినిమం టూ అవర్స్ స్టేకి ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఆ తర్వాత ఎనిమిది గంటల పార్క్ చేస్తే డెబ్బై ఐదు రూపాయలు. ఆ తర్వాత పన్నెండు గంటల పాటు ఈ పార్కింగ్ చేస్తే ఒక వంద ఇరవై రూపాయలు. ఆ తర్వాత ప్రతి గంటకు పదిహేను రూపాయల చొప్పున అదనంగా వసూలు చేస్తారు. ఇక్కడ నుండి నాగోల్ నుండి మియాపూర్ వెళ్ళాలంటే యాభై రూపాయలు వసూలు చేస్తుంటారు. సో అలాంటిది ఇక్కడ ఒక్కరోజు ఖచ్చితంగా ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయర్ జాబ్ చేసి తిరిగి ఇక్కడికి రావాలంటే పన్నెండు గంటల పాటు సమయం పడుతుంది. ఆ తర్వాత ఇంకా ఇంకా ఎక్కువ సమయం పడుతుంది. సో అలాంటి దాంట్లో కూడా దాదాపు ఇప్పుడు ఎక్కడైతే ఏదైతే మెట్రోకి సంబంధించిన టికెట్ ఛార్జ్ ఉందో ఆ ఫేర్తో సమానంగా ఇక్కడ పార్కింగ్కి సంబంధించిన ఫీజు వసూలు చేస్తున్నారనేది కూడా ప్రయాణికులు మండిపడుతున్నారు. Full fledged paid parking starting twenty fifth August twenty twenty four trial runs in process. అంటే ఈ రోజు ట్రయల్ రన్లో భాగంగా ఇక్కడ కొంతమంది నుంచి వసూలు చేశారు. సో ఇక్కడ మెట్రో కావచ్చు, ఎల్ఎన్టీ అధికారులు ఒకే విషయాన్ని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పార్కింగ్కి సంబంధించిన వాటి విషయంలో సరైన సదుపాయాలు లేవు. ఇక్కడ క్రమ పద్ధతులు వాహనాలు పార్క్ చేసేటువంటి విషయం కావచ్చు, ఆ తర్వాత ఇక్కడ సీసీ సర్వేలెన్స్ పెంచడం, గ్రౌండ్ సెక్యూరిటీని పెంచడం, ఆ తర్వాత బయో బయో టాయిలెట్స్ లాంటి నియమించడం కోసమే తాము ప్రీ ఏదైతే పేడ్ పార్కింగ్ కింద దీన్ని తీసుకొస్తున్నట్టుగా కూడా ప్రయాణి ప్రయాణికులకు నచ్చజెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మినిమం ఫెసిలిటీస్ అనేది ఇక్కడ లేవు, ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ సెక్యూరిటీ లేదు. కానీ ఇక్కడ ఒకవేళ వాహనాలు దెబ్బతిన్నా, వాహనాలు దొంగలించినా కానీ కూడా తాము దానికి బాధ్యులు కామన్నటువంటి విషయాన్ని ఎల్ఎన్టీ అధికారులు చెప్తున్నారు. కానీ మినిమం ఇక్కడ ఏదైతే కొంత సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. సీసీ కెమెరాలతో పాటు ఇక్కడ క్రమ పద్ధతిలో వెహికల్స్ పార్క్ చేయాలంటే ఖచ్చితంగా మ్యాన్ పవర్ అంటే సెక్యూరిటీ అనేది ఇక్కడ ఉండాల్సి ఉంటుంది అనేది కూడా చెప్తున్నారు. కొంతమంది ప్రయాణికు ప్రయాణికులను వారితో చెప్దాం. అంటే ఏంటి అంటే ఇరవై ఐదవ తేదీ నుంచి పార్కింగ్ అనేది కూడా వసూలు చేస్తామని చెప్తున్నారు. ఏం చెప్తారు?
అసలు యాక్చువల్గా వాళ్ళు పెట్టింది ఇరవై తారీఖు నుంచి, బట్ ఈరోజు కూడా మనీ తీసుకున్నారు. ఓకే, ఈరోజు కూడా మనీ తీసుకోరు. ప్లస్ మేనేజ్మెంట్ ఇది not responsible అంటున్నారు. మరి రెస్పాన్సిబుల్ లేనప్పుడు ఇరవై ఐదు రూపాయలు మేము ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు యాక్చువల్గా మెట్రో ఛార్జే డెబ్బై రూపాయలు అవుతుంది. డెబ్బై రూపాయలకు మళ్ళీ ఇరవై ఐదు రూపాయలు, ఇంకా దాంట్లో almost half of the amount ఇక్కడే కట్టాల్సి వస్తుంది. ఇంకా మీ సామాన్య ప్రయాణికులు, ప్రైవేట్ ఎంప్లాయీస్ ఎట్లా బతకాలి అసలు?
ఇది ఇక్కడ టికెట్తో సమానంగా పార్కింగ్ ఏదైతే పెయిడ్ పార్కింగ్ సంబంధించిన ఫీజు వసూలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రయాణికులంతా మండిపడుతున్నారు. మరోసారి ఎల్ఎన్టీ మెట్రో యాజమాన్యం పునరాలోచించి ఈ పెయిడ్ పార్కింగ్కి సంబంధించిన విషయంలో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేకుంటే ఆందోళన చేయాల్సిన పరిస్థితి ఉంటుందనేది కూడా ప్రయాణికులు చెప్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది.
రైట్.